నిలిపివేయాలి ఆపరేషన్ కగారును వెంటనే జరపాలి. మావోయిస్టు వాళ్ళతో శాంతి చర్చలను వెంటనే జరపాలి. మావోయిస్టు వాళ్ళతో శాంతి చర్చలను వెంటనే వ్యతిరేకంగా వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
అన్ని పైకి పట్టాలి కామ్రేడ్.
పోరాడదాం ఆదివాసులపై చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా. నిలిపివేయాలి ఆపరేషన్ కగారును వెంటనే, నిలిపివేయాలి ఆపరేషన్ కగారును వెంటనే, ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలి, నిలిపివేయాలి ఆపరేషన్ కగారును వెంటనే. పోరాడదాం పూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, పోరాడదాం పూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
కూడా ఆ వరుస క్రమంలో ఉంటాయి. ఆ తర్వాత ఇతర ఎర్రజెండా పార్టీలు ఉంటాయి. ఆ తర్వాత ఆ పౌరుణ్ణి కూడా నిర్మూలించేటువంటి కార్యక్రమాన్ని బీజేపీ చేపట్టింది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరికి వ్యతిరేకంగా ఇవాళ మన పార్టీ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో విజ్ఞప్తులు, విన్నపాలు చేస్తూ ఉంది. ప్రజా సంఘాన్ని, ఇతర హక్కుల సంఘాన్ని కూడా కలుపుకొని మోడీ ప్రభుత్వ వ్యతిరేక మన పార్టీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఇక్కడ మనం సమావేశం నిర్వహించుకుంటాం. అందుకని ఇవాళ మావోయిస్టు పార్టీ కోరుతున్నారు, కేంద్ర ప్రభుత్వం దేన్ని తిరస్కరి ఇవాళ శాంతి చర్చలకు సిద్ధంగా లేము మేమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. కాశ్మీర్లో ఇరవై ఐదు మంది పర్యాటకుల్ని ఇరవై ఐదు మందిని చంపి వెళ్ళిపోయారని వాళ్ళ మీద దాడి చేయడానికి, ఆ దేశంతో యుద్ధం చేయడానికి నువ్వు ప్రయత్నం చేసినటువంటి ఒక ప్రయత్నం, ఆ విధంగా యుద్ధాన్ని ప్రారంభించి ఎక్కడో
ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రజలపై, ముఖ్యంగా దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసులపైన యుద్ధం ప్రకటించింది. ఆదివాసులు ఏదైతే వేల సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తున్నటువంటి స్థలాల కింద ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదను ఇవాళ ఏదైతే దోపిడీ వర్గాలుగా ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులకు ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా వారికి అక్కడ ఉన్నటువంటి సంపదనంతా తరలించడానికి కంకణం కట్టుకున్నారు. వారి మెప్పు కోసం వీళ్ళు ఇవాళ ఆదివాసుల్ని ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి విప్లవ పార్టీ అయినటువంటి మావోయిస్టు పార్టీ పైన కగార్ యుద్ధం పేరిట ఇవాళ జనవరిలో ఈ సంవత్సరం ప్రకటించి వచ్చే సంవత్సరం నాటికి ఈ దేశంలో ఒక్క మావోయిస్టు ఉండకూడదని చెప్పి మేము కంకణం కట్టుకున్నామని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా కానీ భారత ప్రధాని మోడీ కానీ చేస్తున్నటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు యుద్ధాన్ని ఆపండి, శాంతి చర్చలకు రండి. దేశంలో ప్రపంచంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శాంతి చర్చల ద్వారా అనేక సమస్యలు పరిష్కారం జరిగాయి. కనుక మన దేశంలో మన రాష్ట్రాలలో కూడా అటు జాతి ఈశాన్య రాష్ట్రాలలో కానీ మన రాష్ట్రంలో కానీ అలాంటి చర్చలు జరిగాయి. కనుక మీరు కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి మీరు చర్చలకు ముందుకు రావాలని ఆ పార్టీ కానీ ప్రజలు ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇవాళ ఏకపక్షంగా ఇవాళ వాళ్లకు వాళ్ళు ఆరు నెలలు కాల్పుల విరమణ ప్రకటించారు. కానీ భారత ప్రభుత్వం మాత్రం అట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఏకపక్షంగా దొరికిన దొరికిన వాళ్ళందరినీ కూడా ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ల పేరిట అరెస్ట్ చేసి వాళ్ళపై ఏదైనా కేసులుంటే కేసులు పెట్టాలి తప్ప వాళ్ళని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి ఇవాళ ఘోరంగా కాల్చి చంపి ఇవాళ బయటి ప్రపంచానికి ఎదురు కాల్పులని చెప్తున్నారు. ఆ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి నంబాల కేశవరావు గత యాభై ఏళ్ల నుండి కూడా అజ్ఞాతవాసంలో పీడిత ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని అనారోగ్యంతో ఉంటే ఇవాళ ఒరిస్సా నుంచి అరెస్ట్ చేసి ఛత్తీస్గఢ్ తీసుకెళ్లి ఎదురు కాల్పుల పేరిట కాల్చి చంపి ఇవాళ ఎదురు కాల్పుల యొక్క కట్టుకథలో ప్రజలందరినీ నమ్మించడానికి నక్సలైట్లు హింసావాదులని ప్రచారం చేయడానికి ఇలా పెద్ద ఎత్తున పూనుకుంటున్నారు. ఇవాళ మా పార్టీ దేశవ్యాప్తంగా రాష్ట్రంలో కూడా పిలుపునిస్తుంది. ప్రజలు ప్రజాస్వామికవాదులు ఇవాళ మావోయిస్టులపై జరుగుతున్నటువంటి హత్యాకాండ నిలిపివేయాలని డిమాండ్ చేయాలి. అదేవిధంగా ఆపరేషన్ కగార్ను కూడా ఎత్తివేయాలని డిమాండ్ చేయాలి. అందుకు ప్రజలు ప్రజాస్వామికవాదులు స్పందించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టీగా కోరుతున్నాం.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కేంద్ర కమిటీ దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి సదస్సులు నిర్వహిస్తూ, ర్యాలీలు నిర్వహిస్తూ ఆపరేషన్ కగార్ని నిలిపేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా మొండిగా ప్రజా అభిప్రాయాన్ని తిరస్కరించి ప్రజాభిప్రాయాన్ని కాదని ప్రజాస్వామికంగా అప ఈ ఆపరేషన్ కగార్ని కొనసాగిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి భారత ప్రజల ఆదేశాల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈ పౌర సమాజ స్పందన మీద ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే ఆపరేషన్ కగారిని నిలిపివేసి మావోయిస్టు పార్టీతో చర్చలకు రావాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కర్రెగుట్టలనే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా మధ్య భారతంలో ప్రధానంగా ఈ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్రెగుట్టలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశ భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెనక్కి రప్పించాలని, వాటిని ఉపసంహరించాలని, అట్లాగే ఆపరేషన్ కగారిని నిలిపేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ మావోయిస్టు పార్టీ అగ్రనేత, ఆ పార్టీ రాష్ట్ర దేశ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుని పట్టుకొని కిరాతకంగా చిత్రహింసలు పెట్టి హత్య చేసినటువంటి సంఘటన, అదేవిధంగా ఆపరేషన్ కగారు ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు వందలాది మంది ఆదివాసీ సామాన్య ప్రజలు చనిపోయారు. ఆ హత్యలన్నింటి మీద సమగ్రమైనటువంటి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ సాధన కోసమే ఇవాళ మేము పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో భారీ ఎత్తున ప్రదర్శన నిర్వహించి సదస్సు నిర్వహిస్తున్నాం. రానున్న కాలంలో కూడా పార్టీ కేంద్ర కమిటీ ఇచ్చేటువంటి పిలుపులు, రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపులు ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి ఆందోళన కార్యక్రమాల్లో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.